రాష్ట్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్నటువంటి అవసరాల రీత్యా, ధరల రీత్యా పెరుగుదల చేస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1/7/2018 తర్వాత, అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఆర్ ఎరియర్ కూడా పెన్షనర్స్ ఏది పొందలేదు, ఒక్క ఎరియర్ కూడా పొందలేదు. ప్రతి డిఆర్ దానికి జీవో ఇష్యూ చేస్తున్నారు. ఆ జీవో 3 నెలలకు ఒక వాయిదా, 6 నెలలకు ఒక వాయిదా, సంవత్సరానికి ఒక వాయిదాని ఇస్తున్నారు. ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని ప్రభుత్వం ఒక్కటి కూడా అమలు జరపలేదు. ఒక్క డిఏ బకాయి కూడా ఒక్క రూపాయి కూడా, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోనే ప్రభుత్వం అమలు జరపడం వల్ల ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షనర్స్ అందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రధానమైనటువంటి మూడవ demand health cards. Health cards మేము పెన్షనర్సే దాదాపు 82 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం మా పెన్షన్లో నుండి. అంటే మేము కట్టేటువంటి డబ్బుల ద్వారా మాకు వైద్యం అందించకుండా మేము కట్టేటువంటి డబ్బుల్ని ప్రభుత్వం జమ వేసుకొని మాకు వైద్యం అందని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఉచిత కార్డు మీద వైద్యం చేయకుండా డబ్బులు చెల్లించుకుంటున్నారు. దాదాపు ఒక్కొక్క వైద్యానికి 3 లక్షలు, 4 లక్షలు పెన్షనర్స్ ఇచ్చి వైద్యం చేసుకున్న పరిస్థితి. హెల్త్ కార్డు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? కార్డు మీద ఉచితంగా రికగ్నైజ్డ్ హాస్పిటల్లో వైద్యం అందించాలి. కానీ అది ఈరోజు జరగడం లేదు. కాబట్టి ప్రధానంగా మా మూడో డిమాండు, ప్రతి రికగ్నైజ్డ్ హాస్పిటల్లో కూడా ప్రతి పెన్షనర్స్కి కార్డు చూపిస్తే వైద్యం అందాలి. ఇది మా ప్రధానమైనటువంటి మూడో డిమాండ్. నాలుగోది, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో రియంబర్స్మెంట్ తీసుకుంటున్నాం. రియంబర్స్మెంట్ తీసుకునేది 2 లక్షల సీలింగ్ పెట్టారు. ఈరోజు ఒక ప్రధానమైనటువంటి పెన్షనర్స్ వచ్చేటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, హార్ట్ సర్జరీకి సంబంధించి కానీ, ఊపిరితిత్తులకు సంబంధించి కానీ హాస్పిటల్కి వెళ్తే 4 లక్షలు, 5 లక్షలు ఖర్చు అవుతుంది. దాన్ని మెడికల్ రియంబర్స్మెంట్ పెడితే దానిలో ఇచ్చేది మ్యాక్సిమం 2 లక్షలు, దానిలో కోత కోసి 50,000, 60,000, లక్ష రూపాయలు. ఇది కూడా ఏ సంవత్సరానికో 2 సంవత్సరాలకో పెండింగ్ పెట్టి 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 కోత కోసిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కాకుండా సీలింగ్ కూడా 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. అలాగే డెత్ రిలీఫ్ అనేది కూడా ఈ ప్రభుత్వంలో 11వ పిఆర్సీలో నష్టపోయాం. డెత్ రిలీఫ్ అంటే ఒక పెన్షనర్ చనిపోతే ఆయన లాస్ట్ పెన్షన్ ఎంతైతే తీసుకుంటున్నాడో ఆ పెన్షన్ని డెత్ రిలీఫ్ కింద ప్రభుత్వం చెల్లించేది గతంలో. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం జరిగినటువంటి 11th పిఆర్సీలో దాన్ని తీసివేసి సీలింగ్ చేసేసారు. మొదట 15,000 అన్నారు, తర్వాత 20,000 అన్నారు, ఫైనల్గా 25,000 రూపాయలు ఈరోజు చెల్లిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే, గతంలో ఉన్నది ఏదైతే యథావిధిగా ఉందో ఉన్నటువంటి పాతదాన్ని ఉంచమంటున్నాం.
కొత్తగా పెంచమని మేము అడగడం. కాబట్టి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ద్వారా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకి తెలియజేస్తామని ఏంటంటే, రేపు జరిగేటువంటి ధర్నా కార్యక్రమాల్లో మేము 25వ తారీఖు తాలూకా స్థాయిలో, 29వ తారీఖు జిల్లా స్థాయిలో, ఫిబ్రవరి 5వ తేదీన రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమాలకి ఈ రాష్ట్ర కార్యవర్గం పిలుపిచ్చింది. ఈ కార్యవర్గం పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్ అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల యొక్క ఐక్యత ద్వారా, జేఏసీ నాయకత్వం యొక్క అండ ద్వారా మరి ప్రభుత్వానికి తెలియజేసి మా సమస్యల డిమాండ్ కోసం ఈ రాష్ట్ర కార్యవర్గం చేస్తుంది. ఇప్పుడు చాలా నిరుత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితి పెన్షనర్స్. కాబట్టి ఈ పెన్షనర్స్కి ఒక మంచి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని దీని ద్వారా ఆశిస్తూ మీ మీడియా ద్వారా తెలియజేసుకున్నాం. Thank you.
తర్వాత విజయనగరం.
ఈనాటి కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు వెంకటేశ్వరరావు గారికి, అలాగే రాష్ట్ర సంఘానికి కార్యదర్శి సెక్రటరీ జనరల్ ప్రభుదాస్ గారు, అలాగే ట్రెజరర్ గారు శర్మ గారు, మరి ముఖ్యంగా రాష్ట్ర సంఘ సలహాదారు పెద్దలు గురుగారు దాలినాయుడు గారికి, అలాగే ఈ ఎగ్జిక్యూటివ్ సమావేశానికి వచ్చినటువంటి 26 జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, మరి సోదరి సోదరులందరికీ కూడా ముందుగా మరి విప్లవ వందనాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే చాలా కాలం తరువాత మరి మనందరం కూడా చాలా నిరాశ నిస్పృహతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర సంఘం ఖచ్చితంగా ధైర్యంగా ఒక యాజిటేషన్ ప్రోగ్రాన్ని మన ముందు ఉంచడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చేసాం, దాని ఫలితం అయితే ఏమీ రాలేదు. ఈసారి మరి ఈ ధర్నా ప్రోగ్రాన్ని, మరి దశల వారీ ధర్నా ప్రోగ్రాన్ని 3 స్థాయిల్లో ఏర్పాటు చేసినందుకు ముందుగా రాష్ట్ర సంఘాన్ని అభినందిస్తున్నాం. అయితే నిజానికి టైం చాలా షార్ట్ ఉంది. 25వ తేదీ అంటే జస్ట్ ఇవాళ 21వ తేదీ అయితే మధ్యలో ఒక 4 డేస్ టైమే మాత్రమే ఉంది. కానీ మనకున్నటువంటి అత్యవసర పరిస్థితుల్లో మరి మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది అంటున్నారు కాబట్టి ఈ లోపుగానే మన యొక్క కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా చేసి తీరాలి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మేమైతే మా జిల్లా నుంచి తప్పకుండా రాష్ట్ర సంఘం ఏదైతే పిలుపునిచ్చిందో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి 100% ప్రయత్నం చేస్తామని రాష్ట్ర సంఘానికి హామీ ఇస్తున్నామండి. మరి ముఖ్యంగా మనకున్నటువంటి ఈ డిమాండ్స్ ఇప్పుడే మన సెక్రటరీ జనరల్ గారు చెప్పినట్టుగా అవి చాలా జెన్యున్గా ఉన్నటువంటి డిమాండ్స్. అవి కాకుండా మిగతా మరి కొత్త పిఆర్సీ.